అంబేద్కర్ ఆశయ సాధనకు అందరూ కృషి చేయాలని ఖైరతాబాద్ కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు శంభుల ఉషశ్రీ అన్నారు. అంబర్పేట శ్రీరమణ చౌరస్తాలో అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా అంబర్పేటలోని శ్రీరమణ చౌరస్తాలో గల అంబేద్కర్ గారి విగ్రహం వద్ద పూలమాలలు వేసి మేమందరం కూడా ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. బలహీన వర్గాల భవిష్యత్తును ముందే ఆలోచించి మనమంతా సమానులమే అనే ముందే గ్రహించి ఆయన మన రాజ్యాంగాన్ని నిర్మించారు. మా మానవులందరికీ కూడా ఒకే విధంగా ఉండేట్టు మన రాజ్యాంగాన్ని నిర్మించిన పెద్ద గొప్ప వ్యక్తి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన వర్ధంతి సందర్భంగా ఆయనను స్మరిస్తూ ఆయన చూపించిన బాటలో నడుస్తూ మనమందరం కూడా ఆయన ఆశయాలను నెరవేర్చుకుంటూ మన జీవితంలో మనుగడ సాగించాలని కోరుకుంటున్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.